ఇప్పుడు మనం చర్చించబోయే అంశం ఏంటంటే, ఇప్పుడు నేను ఎక్కువ ఈ సమస్యను ఎక్కువ చూశాను. అంటే ఒక ఆయుర్వేదం చేసే టైంతో నేను ఆయుర్వేదం చేసేటోనికి ఒక అంటే చాలా మంది వస్తారు ఇట్లా ఆయుర్వేదం చేసేటోళ్ళు కానీ లేకుంటే హాస్పిటల్స్ అయినా సరే, ఇది నేను ఎక్కువ ప్రాబ్లం చూశానంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎప్పుడు కూర్చొని వర్క్ చేస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరంటే బస్ డ్రైవర్స్ లేకుంటే టైలరింగ్ పని చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా. అంటే ఎప్పుడు వాళ్ళ పని, వాళ్ళ జీవన వ్యవస్థ మొత్తం, వాళ్ళ జీవితం మొత్తం కూర్చొని పని చేస్తారు కదా. వాళ్ళది ఏంటంటే వాళ్ళు ఏ పని ఎట్లా వస్తారంటే మొత్తం బ్యాక్ పెయిన్స్ వచ్చో, నడుము నొప్పి, కాలు నొప్పి ఏదో ఒకటి వచ్చి వస్తారు వాళ్ళు. వాళ్ళకి అది ఎందుకు అవుతుందంటే వాళ్ళు 24 గంటలు అంటే వాళ్ళు పని చేసినప్పుడల్లా కూర్చుంటారు కదా. అంటే వాళ్ళు ఇప్పుడు పని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేస్తారు కదా, పని చేసి కూర్చుంటారు కదా. కూర్చొని ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళకి ఎప్పుడు కూర్చోవడం వల్ల వాళ్ళకు పట్టేస్తుంది, బోర్ అనేది పట్టేస్తుంది. పట్టేసి నడుము పెయిన్ నడుము లేకుంటే ఇంకోటి ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో పెయిన్ అయితే వస్తుంది. అంటే నేను చూసాను, నా కళ్ళారా నేను చూసాను. ఎట్లా అంటే వాళ్ళు వచ్చి ఇట్లా చాలా మంది వచ్చారంటే ఒక నేను చూసాను చాలా మంది వచ్చారు. వచ్చి ఇట్లా అదే ఇప్పుడు అందరూ వచ్చి హాస్పిటల్ ఏం చెప్తారంటే ఇట్లా నాకు పెయిన్ వస్తుంది సార్, ఇట్లా ఇట్లా పెయిన్ ఉంది, చాలా అంటే చాలా పెయిన్ ఉంది, కూర్చోలేను, జస్ట్ ఇట్లా ఇలా పడితే నాకు మంచిగా ఉండదు, కూర్చోలేను, ఇట్లా కూర్చుంటే కొంచెం కూర్చున్నా చాలా పెయిన్ వస్తుంది అంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు దీనికి అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే, అంటే అంత దాకా ఎందుకు, అంత దాకా పోకుండా మనం మనం ఎట్లా క్లియర్ చేసుకోవాలంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం చేస్తాం కదా, ఇప్పుడు వర్క్ చేసినాక ఇంటికి వస్తాం కదా, ఇంటికి వచ్చినాక సాయంత్రం కొంచెం రెస్ట్ తీసుకున్నాక తర్వాత వాకింగ్ చేస్తాం అక్కడిక్కడ చెప్తే కొంచెం వాకింగ్ అంటే కొంచెం అది అంటే నడవకుండా ఇట్లా ఎప్పుడు అట్లనే కూర్చొని ఉంటే అందుకే ఆ పెయిన్ వస్తుందండి. ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంటంటే కొంచెం పొద్దుగాల లేస్తాం కదా, పొద్దుగాల లేదా సాయంత్రం, లేకుంటే రెండు పూటలైనా ఇంకా మంచిది. రెండు పూటలు అయితే పొద్దుగాల లేచి ఒక ఈ నుంచి ఆడ దాకా కొంచెం వాకింగ్ చేసుడు, కొంచెం దూరం అక్కడిక్కడ ఒక రెండు మూడు రౌండ్లు కొట్టుడు. తర్వాత మళ్ళీ సాయంత్రం వర్క్ చేసినాక వస్తాం, ఇంటికి వస్తాం కదా. ఇంటికి వచ్చినాక ఏంది, ఇంటికి వచ్చినాక మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం గ్రౌండ్కి వెళ్ళి లేకుంటే మన ఇంటికి బయట ఎన్నో తన ఒక కొంచెం ఇంకా ఒక ఐదు రౌండ్ ఇక్కడ వేస్తే మనకి ఏమైంది అంటే రిలీఫ్ అవుతుంది. మనం కూర్చున్నాం, అంతసేపు కూర్చున్నాం కాబట్టి మనం ఒక కొంచెం ఎక్సర్సైజ్ లాగా కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటే ఏమవుతుంది అంటే బాడీ రిలీఫ్ అవుతుంది, మనకి ఏ పెయిన్ అనేది రాదు. ఇంకా అంటే నేను చెప్పేది అంటే మీరు మనం ఇప్పుడు అది చిన్నగా ఉన్నప్పుడే పరిష్కారం చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని <clears throat> మనం సాల్వ్ చేసుకోవాలి. ఇంకా పెద్దగా అది పెద్దగా అయితే మనం హాస్పిటల్కి పోవాలి, మళ్ళీ ఇప్పుడు ఆయుర్వేదం డాక్టర్ ఆయుర్వేదం ఉంటే ఆడికి వెళ్ళాలి, మళ్ళీ ఆ నొప్పులు అన్నీ ఇప్పుడు అది పెద్ద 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 అయినాక పెద్ద పెద్ద అయితే ఉండదు, మనం అన్నీ వాడుకుంటూ ఉండాలి. ఇంకా అంత దాకా ఎందుకు వెళ్ళడం, నేను అంత దాకా ఎందుకు వెళ్ళడం, మనతోనే ఉంది, మనతోనే ఆ సొల్యూషన్ ఉంది, ఆన్సర్ అయితే ఉంది, మనతోనే జవాబు ఉంది కదా. అందుకని మనకు ఒకవేళ ఆ పని చేసేటోళ్ళు ఉంటే, ఎప్పుడు కూర్చొని పని చేసేటోళ్ళు ఉంటే నేను వాళ్ళకు ఫ్యూచర్లో మనకు అది పెయిన్ అనేవి వస్తాయి, మళ్ళీ కాళ్ళ నొప్పి అవే నడుము నొప్పులు ఇట్లా వస్తాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఆ డాక్టర్లతోనికి వాళ్ళతోనికి వీళ్ళతోనికి ఎందుకు పోడు పోయి. అందుకని మనం ఒక కొంచెం సేపు ఇట్లా ఈ ఎక్సర్సైజ్ లాగా వాకింగ్ లాగా చేసుకుంటే ఇట్లా చేసుకుంటే మనకు ఆ నొప్పులు అనేవి రావు, మళ్ళీ మంచిగా ఉంటుంది. నేను ఇది ధన్యవాదములు.